హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ థర్స్డే, గురువారం, జనవరి సిక్స్టీన్. టైం వచ్చేసి నాలుగు ఇరవై రెండు అవుతుంది. ఇప్పుడు అదే మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. సారీ, ఈరోజు అనేది ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. నేను కూడా ఊరి నుంచి ఇప్పుడే వచ్చాను, త్రీకి వచ్చాను. నేను తినేసి అమ్మంటే డ్యూటీ స్టార్ట్ చేస్తున్నా. డ్యూటీ ఎక్కక చాలా వన్ వీక్ అయిపోయింది ఇప్పటికైతే. నేను ఇప్పుడనే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. సారీ, కింద మనది మొబైలు. అన్న ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఊరి నుంచి వచ్చిన ఎన్ని మూడు వందల తొంభై ఐదు కిలోమీటర్లు మార్నింగ్ ఆరు గంటలకు మొదలు పెడితే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన, అంటే మధ్యలో రెస్ట్ ఆపిన వన్ అవర్ టూ అవర్స్ వరకు ఆపిన మధ్యలో. మీటరు జీరో చేసుకుందాం. ఇదిగోండి మూడు వందల తొంభై ఐదు. నేను ఇప్పుడు మార్నింగ్ ఎంత సెవెన్కి బయలుదేరిన, దారిలో ఒక వన్ అవర్ ఒక చోటు, హాఫ్ అన్ అవర్ ఒక చోటు ఆపిన, త్రీకి వచ్చిన. మైలేజ్ వచ్చేసి ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఇచ్చింది. అంటే పదిహేడు వందలు డీజిల్ అయింది, పద్దెనిమిది వందలు డీజిల్ అయింది. ఓకే, మరి ఇప్పుడైతే జీరో అయితే మీటర్ అయితే జీరో చేసుకున్నాం. ఇప్పుడైతే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం మనం. మీటర్ జీరో చేసుకున్నాము. ఇప్పుడు మనము టెలిగ్రామ్లో వచ్చేసి ఒక బుకింగ్ అనేది యాక్సెప్ట్ చేసాము, బాలాజీ నగర్ నుంచి స్కై వ్యూ. దానికి వచ్చేసి మనకి ట్వంటీకి ఇది అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. అది కూడా చూపిస్తా చూడండి మీకు. లొకేషన్ కూడా వచ్చింది, ఎంప్లాయీ లొకేషన్ కూడా వచ్చింది, చూపిస్తా చూడండి. ఇదిగోండి ఎంప్లాయీ లొకేషన్ వచ్చింది, బాలాజీ నగర్లో ఉన్నారు. ప్రజెంట్ మనమైతే కొంపల్లిలో ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఇది చూపిస్తా చూడండి మీకు.
Good evening your rides అన్న, ఇది బాలాజీ నగర్ నుంచి స్కై వ్యూ నేను తీసుకున్నా. అమౌంట్ వచ్చేసి nine hundred.
Nine hundred.
Thank you.
ఇంకోటి ఏదో పెట్టిండ్రు,
You are right. Group సభ నమస్కారం అన్న. ఈ Pragathi Nagar to hitech city నేను తీసుకున్నా అన్న. Thank you, you are right.
Amount చెప్పాలా? అమౌంట్ చెప్పాలి గ్రూప్లో అయితే. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే వెళ్దాం. మరి ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకున్నాం. బాలాజీ నగర్లో ఒకటి ఉంది, ఇది ఇంకోటి వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే కార్ఖానా ఒకటి, బాలాజీ నగర్ ఒకటి ఉంది. ఫస్ట్ బాలాజీ నగర్ అనే పికప్ చేసుకుందాం, తర్వాత వెళ్ళి కార్ఖానా అనే పికప్ చేసుకుందాం, దారిలోనే అది. ఓకే, మరి అయితే మళ్ళీ అన్నీ నేను మళ్ళీ ఇది ఐడియా అయిపోయినాక అప్డేట్ చేస్తాను. నైన్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఇది.
ఓకే, మరి తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పటికైతే టెలిగ్రామ్ బుకింగ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అయ్యింది. మనం ఫోర్ ట్వంటీకి లాగిన్ చేసాము. టూ అవర్స్ పట్టింది. నైన్ హండ్రెడ్ అనేది అమౌంట్ వచ్చినాయి. ఇప్పుడు అనే మనం ఇక్కడ నుంచి అనేది ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇది సిక్స్టీన్ కదా డేట్. ఓకే, ర్యాపిడో అనేది ఇప్పుడు అనేది ఆన్ చేద్దాం. ర్యాపిడో ఆన్ చేసి మనం చూసుకుందాం ఎంత అవుతుంది, ఏమన్నా అమౌంట్ అవుతుంది అనేది. ఈరోజు మినిమం ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు అన్నా కొడతాం. అదో టెలిగ్రామ్ బుకింగ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు ఇంకా వెయ్యి రూపాయలు పదకొండు వందలు కొట్టడం కొట్టేసి క్లోజ్ చేసేసుకుందాం ఈరోజు. ఓకే, మరి అయితే ఇదిగోండి, ఇప్పుడు వరకు తిరిగిన kilometres forty four kilometres travel చేసాము. నైన్ హండ్రెడ్ అమౌంట్ వచ్చింది. ర్యాపిడో కూడా ఆన్ చేశాను. ఓకే, ఈరోజు హైటెక్ సిటీలో సర్జం పెట్టలేదు కానీ ఎయిర్పోర్ట్లో పెట్టిండు సర్జు పడింది. ఓల్డ్ బోయిన్పల్లి ఇరవై కిలోమీటర్లు మూడు వందల అరవై ఆరు అంట. యాక్సెప్ట్ చేయలేదు, వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. చూద్దాం మరి మనకి ఇంకోటి ఏమన్నా పడుతుందేమో. మియాపూర్ రెండు వందల ఎనభై రూపాయలు అంట, పది కిలోమీటర్లు, తొమ్మిది కిలోమీటర్లు. ఓకే, మరి అయితే ఇది అయిపోయినాక మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను నేను. తొమ్మిది కిలోమీటర్లు రెండు వందల ఎనభై రూపాయలు ఇది. ఇది అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. కస్టమర్ క్యాన్సిల్ చేసేసుకోండు, యాక్సెప్ట్ చేసినా క్యాన్సిల్ చేసిండు. చూద్దాం మరి ఏమన్నా పడతాయేమో. Hundred rupees extra on airport pickup. ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళి పికప్ చేసుకుంటే వంద రూపాయలు అంట. అయినా ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా అమౌంట్ సరిగ్గా ఇవ్వట్లే, కిలోమీటర్ ట్వెల్వ్ రూపీస్ అట్లా పడుతుంది అంతే అంట, వీటిలాగే. ఓకే, మరి నెక్స్ట్ రైడ్ అనేది పడ్డాక మళ్ళీ అనేది నేను అప్డేట్ చేస్తాను మీకు. నెక్స్ట్ రైడ్ పడ్డాక అప్డేట్ చేస్తాను. ఓకే మరి బాయ్. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయిన టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. డ్యూటీ కూడా లాగౌట్ చేశాను. టోటల్ ఎంత వచ్చిందని చూసుకుందాం మనం ఒకసారి. ఇప్పుడు ర్యాపిడోలోనే అయినాయి టూ రైడ్స్, ఒకటి Telegram booking. Total three rides. ఫోర్కి లాగిన్ చేసాము ఫోర్ ట్వంటీకి. ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ ట్వంటీ అయ్యింది. ఎగ్జాక్ట్గా ఫైవ్ అవర్స్ అని కంప్లీట్ అయింది కరెక్ట్గా. ఫైవ్ అవర్స్లో వచ్చేసి మనకి ఎంత అమౌంట్ వచ్చింది, ఎన్ని రైడ్స్ అయిపోయినాయి అనేది చూసుకుందాం. ఇదిగోండి, పికప్ వచ్చేసి one point one kilometers, drop వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ వన్ కిలోమీటర్స్. ఇది ఎక్కడి నుంచి అంటే hitech city sky view building ఉంది కదా అటు సైడ్ నుంచి, కాదు సారీ టీ హబ్ ఉంది కదా, టీ హబ్ కార్డ్ పికప్, అక్కడి నుంచి హిమాయత్ నగర్ పడింది సిక్స్టీన్ పాయింట్ వన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి four forty nine rupees amount వచ్చింది. ఫార్టీ నైన్ మినిట్స్ అనే టైం పట్టింది. Twenty seven rupees per kilometer అనే పడింది మనకి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి అక్కడి నుంచి హిమాయత్ నగర్ నుంచి ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడికి పడింది drop. Zero point three kilometers pickup, drop వచ్చేసి six point one kilometers drop. One seventy eight rupees అనేది అమౌంట్ వచ్చింది. Two twenty eight rupees per kilometer అనేది పడింది. నైన్టీన్ మినిట్స్ అనే టైం పట్టింది మనకి. One seventy eight rupees amount అనేది వచ్చింది మనకి. అంటే ఇంకా టూ రైడ్స్ అనేవి సిక్స్ ట్వంటీ సెవెన్ రూపీస్ అనేది అమౌంట్ అయింది ఇప్పటికే. ఇది ఇది తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ప్రకాష్ నగర్ నుంచి కొంపల్లికి ఖాళీగా వచ్చేసిన. ఒకసారి అనే కౌంట్ చేసుకుందాం టోటల్ డీజిల్ ఎంత అయింది, ఎంత వచ్చింది అనేది. ఫైవ్ అవర్స్ అనేది డ్యూటీలో లాగిన్ చేసాము. Nine hundred Telegram booking plus six hundred twenty seven rupees, fifteen hundred twenty seven rupees అనేది అయింది మనకి. డీజిల్ వచ్చేసి మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ ఇచ్చింది, పర్ లీటర్కి ఎయిటీన్ కిలోమీటర్స్ ఇచ్చింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి eighty seven kilometers. Eighty seven divided by eighteen అంటే four eighty three rupees diesel అనేది అయింది. నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు డీజిల్ అయింది ఈరోజు. ఇంకా ఎంత అంటే వెయ్యి నలభై నాలుగు రూపాయలు అనేది అయింది. వెయ్యి రూపాయలు అనుకుందాం. ఐదు గంటలు నేను లాగిన్లో ఉంటే వెయ్యి రూపాయలు అనేది మిగిలింది మనకి. ఒకసారి టోటల్ పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. డివైడెడ్ బై ఎయిటీ సెవెన్ అంటే పర్ కిలోమీటర్ వచ్చేసి పదిహేను రూపాయల వరకు అనేది పడింది మనకి. కిలోమీటర్ పదిహేను రూపాయలు. ఇదైతే ఇంకా ఈరోజు ఈరోజు వచ్చేసి అయితే హాఫ్ డే చూసి హాఫ్ డే చేశాను డ్యూటీ. ఇంకా చూద్దాం మరి రేపు అనేది, రేపు అనేది చూసి మనం రేపు నుంచనే ఫుల్ డే చేద్దాం. ఇంకా ఈరోజు మధ్యాహ్నం వచ్చినా నా మధ్యాహ్నం నుంచి డ్యూటీ ఎక్కిన. ఓకే మరి అయితే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి థౌజండ్ రూపీస్, త్రీ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ప్లస్ మనకి వచ్చేసి ఫైవ్ అవర్స్ అనేది డ్యూటీ చేసాము. ఫోర్ ట్వంటీకి లాగిన్ అయ్యాము, ఫైవ్ ట్వంటీకి లాగౌట్ అనేది చేసాము. ఓకే మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే గుడ్ నైట్, బాయ్ అందరికీ.